హాయ్ అండి, this is Durga Sriram, political analyst. Lokesh గారు పప్పు దగ్గర నుంచి పవర్ సెంటర్గా మారిన లోకేష్ గారు ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈయన రాజకీయ ప్రస్థానం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నిన్ననే ఆయన ఒక పుట్టినరోజు కూడా ఆయన పుట్టినరోజు జరిగింది. ఈ సందర్భంగా మొత్తం శ్రేణులన్నీ కూడా ఆయన సీఎం కావాలని కొంతమంది, డిప్యూటీ సీఎం కావాలని కొంతమంది, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కేకులు కట్ చేయడం అన్నీ చూసిన తర్వాత ఈయన ప్రయాణం ఇంత ఆశ్చర్యకరంగా ఎలా ఎదిగాడా అనిపిస్తుంది. సరే, ఆ వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది. వేదాంత ఛానల్లో ఇలాంటి పొలిటికల్ అంశాలు మాత్రమే కాకుండా ఆధ్యాత్మికమైన భక్తి సంబంధమైన అంశాలు, క్రికెట్కి సంబంధించిన రివ్యూలు, సినిమా రివ్యూలు ఇలాంటివన్నీ వస్తుంటాయి. సో వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time లేదు లేదు మాకు ఓన్లీ పాలిటిక్స్ సంబంధించిన వీడియోలు మాత్రమే కావాలనుకున్న వాళ్ళు పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది. పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. Chandrababu Naidu గారి కొడుకు నారా లోకేష్ అసలు రాజకీయాలకి పనికిరాడు. లోకేష్ అనే అతను పెద్ద పప్పు అని ఒకప్పుడు మొత్తం తెలుగు వాళ్ళందరిలోనూ ఒక స్థిరమైన అభిప్రాయం ఉండేది. ఇతను అసలు రాజకీయాలకి ఏమాత్రం పనికిరాడు, ఓ పప్పు. అందరూ కూడా పప్పు పప్పు, సోషల్ మీడియాలో అంతా కూడా పప్పు పప్పు అనే. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు పప్పు పప్పు అనేవాళ్ళు, తర్వాత వైసీపీ వాళ్ళు పప్పు పప్పు, ఈ మిగతా వాళ్ళు కూడా అందరూ పప్పు పప్పు అనే మాట్లాడేవాళ్ళు. అది కాక ఇతనికి కనీసం మాట్లాడడం రాదు. మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేస్తూ మంగళగిరి అని మాట్లాడడం రాదు ఈయనకి. మంగళగిరి అంటానికి మందలగిరి అంటాడు ఈయన. ఆ మాత్రం మాట్లాడడం కూడా రానివాడు అసలు రాజకీయాలకి ఏం పనికి వస్తాడు? ఇది ఒకప్పుడు లోకేష్ గారి మీద ఉన్న అభిప్రాయం. అది కాకుండా ఆయన ఏదో విదేశాల్లో ఉన్నప్పుడు ఏదో స్విమ్మింగ్ పూల్లో వేరే అమ్మాయిలతోటి, ఫారిన్ ఫ్రెండ్స్ తోటి ఉన్న వీడియోలు చూపించి ఇలాంటి వాడు ఒక ఆదర్శమా, తెలుగుదేశం వాళ్ళకి ఇతను ఒక ఆదర్శమా అని చెప్పి విపరీతమైన విమర్శలు.
అతను ఏ మాటలు మాట్లాడినా సరే తెలుగులో మాటలు మాట్లాడడం రాక, అంటే అతను ఎక్కువగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవడం కానీ లేదంటే స్టాన్ఫోర్డ్లో చదవడం కానీ ఇవన్నీ జరగడం వల్ల తెలుగు మీద పట్టు లేకపోవడం, ఆ పట్టు లేక చాలా సందర్భాల్లో స్పీచ్లు ఇవ్వడానికి చాలా తడబడ్డం, సరిగ్గా ఒక మంచి స్పీచ్ ఇవ్వలేనాడు ఏం రాజకీయాల్లో పనికి వస్తాడు అని చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు ఇదే తంతు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఇదే తంతు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చినాక అసలు లోకేష్ని మంత్రిగా తీసుకోవాలని కొంతమంది ప్రపోజ్ చేసినప్పుడు చాలామంది సీనియర్లు వ్యతిరేకించారు. అసలు రాజకీయాలకు దూరంగా పెట్టండి, లోకేష్ని రాజకీయాలకు దూరంగా పెట్టండి, లోకేష్ని కనుక మీరు ముందుకు తీసుకొస్తే తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది రాబోయే ఎన్నికల్లో అని చెప్పారు. అసలు ఈ నిన్న కాక మొన్నటాడు ఇతను మా మీద పెత్తనం చెలాయించినటువంటి ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము యాక్సెప్ట్ చేయమని చెప్పి తెలుగుదేశంలో సీనియర్స్ అందరూ కూడా లోకేష్కి పూర్తి స్థాయిలో వ్యతిరేకంగానే ఉన్నారు. అయినా సరే మొత్తానికి ఆయన్ని మంత్రిని చేయడం, ఎమ్మెల్సీ చేయడం ఇవన్నీ జరిగినాయి రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత. అతను మంత్రి అయ్యి ఎమ్మెల్సీ అయినప్పుడు కూడా అతని మీద విపరీతమైన ఆరోపణలు, ఒకటి కాదు రెండు కాదు విపరీతమైన ఆరోపణలు. అది కూడా పార్టీ వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళు. సరే బయట వాళ్ళు వైసీపీ వాళ్ళు అలాగే చేస్తారు, కానీ పార్టీలో వాళ్ళు కూడా అతని మీద ఆరోపణలు చేస్తుండేవాళ్ళు, అవినీతి ఆరోపణలు, రకరకాల ఆరోపణలు చేస్తుండేవాళ్ళు. ఇతను రాజకీయాలు పనికిరాడు, ఇతను పక్కన పెట్టండి పక్కన పెట్టండి అని ఎంతమంది చెప్పుంటారు అసలు చంద్రబాబు నాయుడు గారికి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ ఓడిపోయింది, మంగళగిరిలో పోటీ చేసిన లోకేష్ గారు ఓడిపోయాడు. అప్పుడే ఈ మంగళగిరి ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకున్నాడో మంగళగిరి మన ఒకసారి అన్నందుకు కనీసం మంగళగిరి అన్ని మాట్లాడడం రానాడు, మంగళగిరి అట్ట ఎమ్మెల్యేకి పనికి వస్తాడని చెప్పి ఓ ఓడిచ్చేశారు, అయిపోయింది. కానీ ఆ తర్వాత ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత నుంచి ఆ ఐదేళ్లలో లోకేష్ గారు ట్రాన్స్ఫార్మ్ అయిన విధానం చూస్తే కొద్దిగా ఆశ్చర్యం వేస్తుంది. అది ఇంకొకటి, లోకేష్ యొక్క బాడీ షేమింగ్ కూడా విపరీతంగా చేశారు. ఈడ అంత లావు, ఆ మనిషి ఏంటి ఓ పెద్ద సిలిండర్ లాగా, రాజకీయాల్లో అసలు ఇలా ఉంటే అసలు ఎందుకు పనికి వస్తాడు, పప్పు శుద్ధ. ఆ బాడీ షేమింగ్ కూడా అతని గురించి, లావుగా ఉన్నాడని, పట్టుందని.
వీటన్నిటిని తట్టుకుని అధికారం పోయిన తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత తన ఫస్ట్ ఆయన చేసిన పని ఏంటంటే ఆయన బాడీ మీద కాన్సన్ట్రేట్ చేశాడు. ఆయన కంటిన్యూస్గా ఒక రెండు మూడు నెలలు అసలు ఎవరికి కనపడలా. ఆ తర్వాత చూస్తే లోకేష్ ఆ వాళ్ళ ఇంటి దగ్గర హైదరాబాద్లో వాళ్ళ ఇంటి ముందు పిల్లలు వాళ్ళ అబ్బాయితో ఆడుకుంటున్నప్పుడు వచ్చిన ఫోటోలు చూసి చాలామంది ఆశ్చర్యపోయారు, ఏంటి ఆ లోకేష్ ఈ లోకేష్ అన్నారు, సన్నబడిపోయాడు లోకేష్ అని. సో ఫస్ట్ అక్కడ ఒక విజయం సాధించాడు. ఆయన బాడీ మీద ఆయన కంట్రోల్ తెచ్చుకుని జిమ్లే చేశాడా, ఉపవాసాలే చేశాడా, ఏం చేశాడో తెలియదు కానీ మొత్తానికి బాగా లావుగా ఉన్నాడన్న లోకేష్ కొంత సన్నబడ్డాడు, కొంత చాలా సన్నబడ్డాడు. ఆ తర్వాత తను సొంతంగా మరి చూటర్లనే పెట్టుకున్నాడో తెలుగు చూటర్లనే పెట్టుకున్నాడో ఏం చేసుకున్నాడో తెలియదు కానీ నెమ్మది నెమ్మది నెమ్మదిగా తెలుగులో తడబాటు లేకుండా మాట్లాడడం అనేది మొదలైంది. ఎప్పుడైతే తెలుగులో తడబాటు అనేది లేకుండా మాట్లాడడం మొదలైందో అతని మీద పప్పు అనే విమర్శలు కొంచెం తగ్గిపోయినాయి. ఎందుకంటే పంచులేయడం మొదలుపెట్టాడు, రాజకీయంగా పంచులేయడం మొదలుపెట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం మొదలెట్టాడు. మాట్లాడేటప్పుడు కూడా తడబాటు లేకుండా తెలుగులో తడబాటు లేకుండా మాట్లాడడం మొదలెట్టాడు. ఇవన్నీ ఎప్పుడైతే వచ్చినాయో ఏంటి లోకేష్ కూడా కొంచెం మారుతున్నట్టున్నాడే అన్న స్థాయికి వచ్చాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఎప్పుడైతే టార్గెట్ చేసి వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేయడం కానీ ఇవన్నీ చేయడం మొదలెట్టారో అక్కడి నుంచి తను ఎట్టి పరిస్థితుల్లో నేను ఒక నాయకుడిగా, రాజకీయ నాయకుడు ఎదిగి తీరాల్సిందే అని చెప్పి పాదయాత్రకి ఆయన శ్రీకారం చుట్టాడు. పాదయాత్రకి ఎప్పుడైతే శ్రీకారం చుట్టాడో, యువగళం పాదయాత్రకి శ్రీకారం చుట్టాడో, నాలుగు అడుగులు సరిగా వేయలేనాడు ఇక్కడి నుంచి రాష్ట్రం ఈ మూల నుంచి ఆ మూలకి ఏం నడుస్తాడని నవ్వారు అందరూ. దయచేసి ఇలాంటి పెట్టుకోవద్దని చెప్పండి లోకేష్కి, ఫెయిల్ అవుతుంది. అతను ఫెయిల్ అయితే కనుక తెలుగుదేశం పార్టీ నవ్వుల పాలవుతుంది, అతను నడవలేడు, అతను నడవలేకుండా మధ్యలో వదిలేస్తే తెలుగుదేశం పార్టీ నవ్వుల పాలవుతుందని చాలామంది చెప్పారు. అయినా సరే పట్టు విడవకుండా నారా లోకేష్ గారు తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకుని హైదరాబాద్లో అక్కడి నుంచి ఆయన పాదయాత్ర మొదలుపెట్టాడు. పాదయాత్ర మొదలెట్టినప్పుడు కూడా ఆయన వెనక జనం లేరు. ఏదో ఆ రోజు మాత్రం ఏదో కొద్ది మంది వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా నెక్స్ట్ ఒక పది కిలోమీటర్లు వెళ్ళేసరికి ఆ కొద్ది మంది కూడా తగ్గిపోయారు. ఇంకా తర్వాత నెక్స్ట్ నియోజకవర్గం వెళ్ళేసరికి ఇంకొక కొంచెం మంది తగ్గిపోయారు. ఆ తర్వాత ఇంకో ఇంకా అసలు ఇక వైసీపీ సోషల్ మీడియాలో కానీ వైసీపీ అనుకూల మీడియాలో కానీ యువగళం పాదయాత్ర అట్టర్ ఫ్లాప్ అనేది మొత్తం అందరిలోనూ వచ్చేసింది. వైసీపీ సంబంధించిన ప్రతినిధులందరూ కూడా అసలు వెటకారాలు, టీవీల్లో లైవ్ల్లో డిబేట్లో వెటకారాలు.
అసలు నడవలేకపోతున్నాడు, ఆ నడకేంటి, ఆ తొడలు రాసుకుపోతున్నాయి, ఏం నడుస్తాడు, సైడ్కి నడుస్తున్నాడు, తొడలు రాసుకుపోయి సైడ్ సైడ్కి నడుస్తున్నాడు, ఇంకేం నడుస్తాడు, అయిపోయింది, ఇంకా ఆపేస్తాడు, జనం కూడా వెనకాల లేరు, ఇంకా జనం కూడా రావడానికి ఇష్టపడట్లేదు, లోకేష్ గారిని పట్టించుకోవట్లేదు అని చెప్పి ఒక నాలుగు రోజుల పాటు విపరీతంగా ట్రోలింగ్ జరిగింది. కానీ పట్టు వదలకుండా అతను అలాగే కంటిన్యూస్గా నడుస్తూ పర్టిక్యులర్గా స్పీచెస్లో వైసీపీని టార్గెట్ చేసిన విధానం ఏదైతే ఉందో అది టీడీపీ శ్రేణులకి నెమ్మది నెమ్మదిగా ఎక్కింది. అక్కడి నుంచి ఒక్క ఐదో రోజు ఆరో రోజు నుంచి కొంచెం కొంచెం జనం పెరగడం మొదలెట్టారు. అట్లా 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 జనం పెరుగుతూ పెరుగుతూ చివరికి విజయవాడ దగ్గరికి వచ్చేసరికి అసలు విపరీతమైన జనం. అప్పటికి ఎస్ ఇతను ఏదో ఒకరోజు మొదలెట్టి మానేసేవాడు కాదు, నిలబడతాడు. ఎప్పుడైతే కంటిన్యూస్గా పాదయాత్ర చేస్తున్నాడో ఓకే రాజకీయంగా కూడా ఇతను నిలబడడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఎప్పుడైతే శ్రేణుల్లో నమ్మకం వచ్చిందో ఇక వరుస పెట్టి పోటీల మీద పోటీలు పోటీలు పడి తెలుగుదేశం వాళ్ళందరూ నియోజకవర్గాల్లో పోటీలు చేయదలుచుకున్న వాళ్ళు, ఎలక్షన్లో పోటీ చేయదలుచుకున్న వాళ్ళు, అంతకుముందు అయితే స్టార్టింగ్ అప్పుడు పోటీ చేయదలుచుకున్న వాళ్ళు లేరు, అసలు ముందు ఆల్రెడీ గతంలో పోటీ చేసిన వాళ్ళు లేరు, ఎవరు ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు లేరు. ఇలా కనబడడం వెళ్ళిపోవడం, కనబడడం వెళ్ళిపోవడం, జనం ఉండేవాళ్ళు కాదు. కానీ తర్వాత నుంచి వారం రోజులు తిరిగేసరికి చివరికి విజయవాడ దాకా వచ్చేసరికి అసలు పోటీలు పోటీలు ఎవరైనా పోటీ చేయదలుచు గతంలో పోటీ చేసిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కొద్ది దూరంగా ఉన్న వాళ్ళు, రాజకీయాలకి జగన్ గారికి భయపడి దూరంగా ఉన్నవాళ్ళు, రాబోయే ఎన్నికల్లో కొత్తగా పోటీ చేద్దాం అనుకున్న వాళ్ళకి వలస పెట్టి వాళ్ళు రావడం, వాళ్ళ అనుచరులను తీసుకురావడం, ఇదంతా స్టార్ట్ అయిపోయింది. ఆ విధంగా ఎప్పుడైతే యువగళం పాదయాత్ర సక్సెస్ అయిందో ఎస్ ఇతను రాబోయే రోజుల్లో నిలబడే రాజకీయ నాయకుడు అనేది ఒక విశ్వాసం అనేది అందరికీ వచ్చేసింది. ఎప్పుడైతే ఆ యువగళం పాదయాత్ర సక్సెస్ అయిందో పప్పు అనే మాట అసలు పూర్తి స్థాయికి పోయింది, పూర్తిగా పోయింది పప్పు అనే మాట. దానికి తోడు ఎప్పుడైతే ఈయన రెడ్ బుక్ అని ఎప్పుడు మొదలెట్టాడు, రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నాం మేము, రెడ్ బుక్లో వైసీపీ వాళ్ళ పేర్లు పెడుతున్నాం, వాటన్నిటి మీద రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని ఎప్పుడైతే రెడ్ బుక్ అన్నాడో ఇతని మీద కొంత క్రేజ్ కూడా వచ్చింది. ఇతను నిలబడడం కాదు, ఆ ఇలాంటి నాయకుడు వెనకాల మనం నిలబడితే మనకు కూడా రేపు పొద్దున అవకాశాలు వస్తాయి. ఇతనేమి ఏదో గుర్రం ఓడిపోయే గుర్రం కాదు, ఖచ్చితంగా ఇది గెలిచే గుర్రం అన్న నమ్మకం ప్రజల్లో వచ్చేసరికి, శ్రేణుల్లో వచ్చేసరికి క్రేజ్ పెరిగింది. అతని నాయకుడిగా నిలబడటం మాత్రమే కాకుండా జనంలో కూడా తెలుగుదేశం వర్గాల్లో అతని మీద క్రేజ్ పెరిగింది.
ఆ క్రేజ్ క్రేజ్ తర్వాత కంటిన్యూ అయ్యి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగి అరెస్ట్ అప్పుడు ఢిల్లీలో కూర్చొని ఇతను మొత్తం లాయర్ల టీములతోటి అన్నిటితోటి మాట్లాడి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సుప్రీంకోర్టులో లాయర్లతోటి వాదనలు చేసేలాగా చూసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ ఇవన్నీ చేశాడో అప్పుడు వాళ్ళ ఫాదర్ లేకపోయినా కూడా ఇతను నిలబడగలడు, వాళ్ళ ఫాదర్ మీద ఆధారపడలేడు. కొంతమంది ఇప్పుడు కూడా కొన్ని ఛానల్స్లోనూ వాళ్ళ పేపర్లోనూ మాట్లాడుతుంటాడు, చాలామంది మాట్లాడుతుంటారు ఏదో మర్రి చెట్టు కింద ఈ మొక్క ఎదగదని. కానీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ గారు నిరూపించుకున్నాడు, లేదు ఆయన లేకపోయినా కూడా పార్టీని నలి నడిపించగలను నేను అని చెప్పి ఆయన నిరూపించుకున్నాడు. సో అక్కడితోటి ఇక ఈయన మనకి కాబోయే నాయకుడు. చూసారా, step by step step by step ఎలా మారిపోతుందో. ఈయన తెలుగుదేశం పార్టీకి కాబోయే నాయకుడు అనేది తెలుగుదేశం శ్రేణుల్లో వచ్చేసింది. ఎప్పుడైతే ఇక తర్వాత ఇక మనందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం, కలిసి పోటీ చేస్తూ ఉంటాం. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి కలవటం, మొత్తం కూటమి అందరూ కలిసి మేము వైసీపీకి వ్యతిరేకంగా అందరూ కలిసి పనిచేయడం, గవర్నమెంట్ రావడం. గవర్నమెంట్ రాగానే ఆటోమేటిక్గా పెద్దగా చెప్పాల్సిన పని లేదు, అతనికి ఒక మంత్రి పదవి వస్తుంది అనేది ఎవరు చెప్పాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా ఒక మంత్రి పదవి వచ్చింది, విద్యాశాఖ వచ్చింది. కానీ దాంతో శ్రేణులు తృప్తి పడట్ల, శ్రేణులు తృప్తి పడకుండా ఇతనికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఇతని సీఎం ఇవ్వాలి అని చెప్పి లేటెస్ట్గా మాట్లాడడం ఏదైతే ఉందో అతని మీద, సరే రాజకీయాలన్నీ పక్కన పెడదాం, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారికి బాగా క్రేజ్ వస్తుంది ఉప ముఖ్యమంత్రిగా కాబట్టి మనవాడు కూడా ఉండాలి అని కూడా ఇవన్నీ కొంచెం సేపు పక్కన పెట్టినా కూడా, లేదు ఈయనకి నెక్స్ట్ స్టెప్ ఇవ్వాలి పార్టీలో, ఈయనే నెక్స్ట్ అనేది పార్టీలో ఎస్టాబ్లిష్ అవ్వాలి అనేది తెలుగుదేశం వర్గాల్లో వచ్చింది. అందుకని మాటి మాటికి లోకేష్ డిప్యూటీ సీఎం అని, లేదంటే లోకేష్ సీఎం అని ఇలా మాట్లాడటం అనేది మొదలైపోయింది. దావోస్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఒక మెసేజ్ పంపించారు అందరికీ, ఎట్టి పరిస్థితుల్లో ఈ డిప్యూటీ సీఎం ఇలాంటివన్నీ కూడా ఎవ్వరు మాట్లాడొద్దని చెప్పి. ఆయన మెసేజ్ పంపించిన తర్వాత కూడా అక్కడ మంత్రిగా ఉన్న భరత్, వాళ్ళతో పాటే ఉన్న మంత్రి గారు అక్కడ దావోస్లోనే కాబోయే సీఎంఏ లోకేష్ అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంటే అధినాయకుడు చెప్పినా కూడా ఇంకా వాళ్ళల్లో ఉన్న ఏదైతే అతన్ని డిప్యూటీ సీఎం గాను సీఎం గాను చూడాలన్న ఆతృత ఏదైతే ఉందో అది స్పష్టంగా కనబడుతోంది. దాని తర్వాత అది అయిపోయింది, అందరూ మాట్లాడొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకోసారి గట్టిగా చెప్పడం, భరత్ కూడా ఇంకెప్పుడు ఇలా మాట్లాడకని చెప్పడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఓ పక్కన జనసేన వైపు నుంచి కూడా జనసేనని వాళ్ళ జన సైనికులను కూడా ఎవరు కూడా ఈ డిప్యూటీ సీఎం వ్యవహారాలు మాట్లాడదని చెప్పి అంత కామ్ అయిపోయిన తర్వాత కూడా నిన్న లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మళ్ళీ అందరూ కూడా మళ్ళీ లేదు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చెయ్యాలి, ఎందుకంటే అంతకుముందు పోలిట్ బ్యూరోలో ఉన్న వాళ్ళే మాట్లాడారు డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి. సో అవన్నీ అయిపోయి అందరినీ మాట్లాడదని చెప్పిన తర్వాత కూడా ఇంకా నిన్న పుట్టినరోజు సందర్భంగా అందరూ లోకేష్ గారే నెక్స్ట్ నెక్స్ట్ లోకేష్ గారే అని మాట్లాడడంతో అది శ్రేణులకి ఆయన మీద వచ్చిన నమ్మకం. ఒక పవర్ సెంటర్గా ఈయన ఉండాలి. ఆల్రెడీ ఆయన పవర్ సెంటర్గానే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు కేవలం పరిపాలన చూసుకుంటుంటే పార్టీకి సంబంధించి పవర్ సెంటర్గా ఆయన మారిపోయాడు ఆల్రెడీ. ఎప్పుడైతే అధికారంలోకి ఈ పార్టీ మళ్ళీ లేటెస్ట్గా వచ్చిందో కూటమిలో, అప్పటి నుంచే ఆయన పవర్ సెంటర్గా ఉన్నాడు. ఇంకా గట్టిగా చెప్పాలంటే టికెట్ల వ్యవహారంలో కూడా చాలా వరకు లోకేష్ గారు చెప్పిన వాళ్ళకి టికెట్లు వచ్చినాయి. ఇంకా అంతదాకా ఎందుకు, లేటెస్ట్గా ఒక రాజ్యసభ సభ్యుడిగా కూడా ఒక యంగ్స్టర్ని కూడా పెట్టడం జరిగింది. అతను కూడా లోకేష్ చెప్తేనే పెట్టడం జరిగింది. రాజ్యసభ మెంబర్గా కూడా లోకేష్ చెప్పిన వాళ్ళకే ఇచ్చారు, సీనియర్లందరినీ పక్కన పెట్టి. సో పవర్ సెంటర్గా మారిపోయారు ఇప్పుడు లోకేష్ గారు. తెలుగుదేశం పార్టీలో ఒక పవర్ సెంటర్గా మారిపోయారు. ఆ పవర్ సెంటర్గా మారిపోయిన ఆయనకి ఇంకొక పెద్ద హోదా ఇవ్వాలి అని చెప్పి లేటెస్ట్గా నిన్న పుట్టినరోజు సందర్భంగా కూడా చాలామంది మాట్లాడారంటే, చంద్రబాబు నాయుడు గారు ఆగండి రా బాబు అన్నా సరే ఇంకా ఈ మాటలు వినబడుతున్నాయంటే నెక్స్ట్ అతన్ని ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేయాలనేది పార్టీ శ్రేణుల్లో వచ్చింది అనేది ఇప్పుడు అందరూ గుర్తించాల్సిన అంశం. కొంతమందికి లోకేష్ గారు అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. ఇప్పటికి కూడా చాలా మంది సీనియర్లకి లోకేష్ గారు అంటే ఇష్టం లేదు. అంటే ఆయన ఎదిగిపోతే కనుక వీళ్ళకి తీసేస్తాడని. ఎందుకంటే వీళ్ళందరూ ఎప్పటి నుంచో రామారావు గారు ఎప్పటి నుంచో ఉన్న బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళందరినీ పక్కకు తప్పించాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. వాళ్ళ వల్ల అసలు పార్టీ ఎదగట్లేదని. సో ఇప్పుడు లోకేష్ గారికి ఏదైనా పదవి వస్తే మనకి రేపొద్దున అసలు ఏది ఉండకుండా పోతుందని చెప్పి ఆఖరిసారి ఎలక్షన్లో పోటీ చేసిన, మొన్న దాకా ఆఖరిసారి పోటీ చేసిన వాళ్ళు, ఇంకా మొన్న పోటీ చేసిన వాళ్ళు కానీ చేయని వాళ్ళు కానీ ఇంకా అవకాశాల కోసం ఆఖరిసారి వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఈ టర్మ్లోనే ఆఖరిసారి. ఇక ఆ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్కి వాళ్ళు ఎవరు ఎలక్షన్లో ఉండే అవకాశం లేదు, రాజకీయాల్లో ఉండే అవకాశం లేదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇంకా పదవుల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా అసలు లోకేష్ ఘన పదవి ఇస్తే మనకి పదవులు రావని చెప్పి ఇప్పటికి కూడా భయపడుతున్నారు. వాళ్ళు ఇంకా కొంచెం అడ్డం పడే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప జనరల్గా ఉన్న తెలుగుదేశం కేడర్లో మాత్రం ఎస్ ఈయనే మనకి కాబోయే నాయకుడు అనేది వచ్చేసింది, ఈయనే రాబోయే పవర్ సెంటర్ అని కూడా అర్థం అందరికీ అర్థమైపోయింది. అందువల్లనే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత కూడా వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకా లోకేష్ ఇంకా పదవులు ఇవ్వాలి, సీఎం చేయాలి, డిప్యూటీ సీఎం చేయాలి మాట్లాడుతున్నారు. రాబోయే రోజు ఇదంతా ఎలాగున్నా కూడా ఆయన పవర్ సెంటర్గా మారిపోయారు తెలుగుదేశంలో అనేది క్రిస్టల్ క్లియర్. ఇంకా అంతదాకా ఎందుకు, మొన్న మోడీ గారు వచ్చినప్పుడు స్టేజ్ మీద కూడా ప్రత్యేకించి లోకేష్తో మాట్లాడారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అతను ఏ విధంగా పవర్ సెంటర్గా మారాడని. అమిత్ షా గారు ఆయన మాట్లాడుతున్నాడు, ప్రత్యేకించి మాట్లాడుతున్నారు. మోడీ గారు డైరెక్ట్గా స్టేజ్ మీదే ప్రత్యేకించి మిగతా అందరినీ వదిలేసి లోకేష్ దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా మాట్లాడారంటేనే పవర్ సెంటర్గా మారిపోయాడు లోకేష్ అనేది ఒక ఇండికేషన్. ఇంతకన్నా పెద్ద ఇండికేషన్ ఇంక అక్కర్ల.
సో ఆ స్థాయికి వెళ్ళిపోయిన లోకేష్ సరే రాబోయే రోజుల్లో రాజకీయాలు ఎలాగుంటాయి, ఏం మారుతాయి, ఇవన్నీ తర్వాత విషయాలు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఆయన ఒక పవర్ సెంటర్గా మారిపోయాడు. దానికి మోడీ గారు ఆయనతో మాట్లాడిన విధానమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మోడీ గారు లోకేష్ తోటి ప్రత్యేకించి మాట్లాడడం అనేది ఏదైతే ఉందో అది పవర్ సెంటర్గా లోకేష్ మారిపోయాడు తెలుగుదేశంలో అంటానికి చక్కటి ఉదాహరణ. ఇంతకన్నా ఉదాహరణ ఇంకా అవసరం, మిగతా అన్నీ చెప్పక్కర్లా ఇంకా. సో రాబోయే రోజుల్లో అతనికి డిప్యూటీ సీఎం ఇస్తారా, లేదంటే సడన్గా ఏదైనా సీఎం అని చేస్తారా, లేదంటే పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ అని చేస్తారా, ఇవన్నీ ఏదైనా జరగచ్చు, లేదంటే ఏది జరగకపోవచ్చు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఆయన ప్రస్థానం ఏదైతే ఉందో ఇది అందరూ కూడా గుర్తించాల్సిన అంశం. వైసీపీ వాళ్ళైనా గుర్తించాలి, జనసేన వాళ్ళైనా గుర్తించాలి, తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ వాళ్ళైనా గుర్తించాలి, తెలుగుదేశంలో సీనియర్లైనా గుర్తించాలి, విశ్లేషకులు కానీ ఎవరైనా కానీ, ఈవెన్ లోకేష్ గారిని విమర్శించే వాళ్ళైనా సరే అందరూ గుర్తించాల్సిన అంశం, గుర్తిస్తున్న అంశం. పవర్ సెంటర్గా మారిపోయాడు లోకేష్. ఒకప్పుడు పప్పు పప్పు అనిపించుకున్నవాడు ఈరోజు పవర్ సెంటర్గా మారి మోడీ గారితో ప్రత్యేకించి గుర్తింపును తెచ్చుకున్నాడంటేనే ఆయన ఆల్రెడీ రాజకీయాల్లో సక్సెస్ అయినట్టే లెక్క. మిగతా పదవులన్నీ ఏంటి వస్తాయి, ఏం వస్తాయి, రాజకీయాల్లో రకరకాలుగా మారుతూ ఉంటాయి, రావచ్చు రాకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఖచ్చితంగా అతన్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే అంత దారుణంగా ట్రోల్ అయ్యి పప్పు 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 నువ్వు పనికిరావు రాజకీయాలకి, నీ బాడీ షేమింగ్ చేసి అతన్ని మాట్లాడడం రాదు నీకు, నత్తి రకరకాలుగా మాట్లాడి అతన్ని భయంకరమైన ట్రోలింగ్లు చేసిన పరిస్థితి నుంచి ఈరోజు పవర్ సెంటర్గా మారాడంటే ఖచ్చితంగా ఎవరైనా మెచ్చుకుని తీరాలి. All the best Lokesh. రేపు పొద్దున్న నువ్వు ఏ ఆయన ఏది పదవుల్లోకి వెళ్తాడో అవన్నీ అనవసరం, కానీ అతనికి ఇప్పుడు దాకా చేసిన కష్టానికి మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తింపునివ్వాలి. రాబోయే రోజుల్లో మంచి జరగాలని కోరుకుందాం. ప్రతి రాజకీయ నాయకుడికి పవన్ కళ్యాణ్కి ఎలా మంచి జరగాలని కోరుకుంటామో లోకేష్ గారికి కూడా అలాగే మంచి జరగాలని కోరుకుందాం. రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకోవాలి, తప్పేం లేదు దాంట్లో. అందరూ రాజకీయాల్లోకి వచ్చింది అభివృద్ధిలోకి రావడానికి, మంచి పదవులు అన్ తీసుకుని రాష్ట్రానికి ఉపయోగపడడానికే కదా. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉపయోగపడతారో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి లోకేష్ గారు లోకేష్ గారు కూడా అలాగే ఉపయోగపడితే సంతోషం. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఇంకెవరన్నా ఎదిగితే కూడా సంతోషం. రాజకీయాల్లో ప్రతి ఒక్కళ్ళు ఎదగడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ప్రజల యొక్క అభిమానాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఈ విషయంలో లోకేష్ ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ప్రజల నుంచి ఏ విధంగా ఉన్నా కూడా పార్టీ శ్రేణుల నుంచి మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ ఆయన అభిమానాన్ని సంపాదించుకున్నాడు. జస్ట్ కొంతమంది వేళ్ల మీద లెక్క పెట్టే కొంతమంది ఇంకా ఓల్డ్ బ్యాచ్ మాత్రం ఇంకా కొంత వ్యతిరేకంగా ఉన్నారు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ని ఆయన సాధించేశాడు. పార్టీలో పార్టీలో పట్టు కూడా సాధించాడు ఆయన. So all the best Lokesh. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. At the same time bell icon నొక్కండి. ఓన్లీ పొలిటికల్ అంశాలు మాత్రమే కావాలంటే మాత్రం పొలిటికల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much. Vedanta ఛానల్లో పొలిటికల్ అంశాలు మాత్రమే కాకుండా సినిమాలు, అలాగే క్రికెట్, తర్వాత ఆధ్యాత్మిక అంశాలు, అన్ని అంశాలు వస్తుంటాయి. వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.